సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
ఈరోజు చూడండి ఫ్రెండ్స్, భోగి రోజు చలిగా కమ్ముకొని ఉంది. ఇంకొక 20 మీటర్స్ ఎవరున్నా వాళ్ళు కనిపించకుండా అంత మంచు. ఇలాంటి టైంలో రైతులు వ్యవసాయం చేయడానికి నీళ్ళు వేయడానికి పోవాలన్నా చాలా చలిగా ఉంటుంది. ఇలాంటి కష్టంలో కూడా రైతు వెళ్ళి వ్యవసాయం చేస్తున్నాడంటే మనం రైతులకు ఒక హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. రైతులని ఎవరెవరికైతే ఇష్టమో వాళ్ళందరూ ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరికొన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయి. చూడండి, చలి పొగమంచు చాలా కప్పేసింది, అసలు దారులు కూడా కనిపించలేదు.
ఆకాశంలో అలలాగా పోయే ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యం.
ఇటువంటి టైంలో ఫెస్టివల్కి ఇంటికి వచ్చేవాళ్ళు, వాహనాల్లో వచ్చేవాళ్ళు చాలా జాగ్రత్తగా రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే కనిపించకుండా ఓవర్ స్పీడ్లో వచ్చే యాక్సిడెంట్లు ఎక్కువ అవుతాయి కాబట్టి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్.